Praise the Lord. ఈరోజు వాక్య భాగం ఆదికాండము మూడో అధ్యాయం పన్నెండో వచనం. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొని నాకియ్యగా నేను తింటినా నేను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ ఆదికాండం మూడో అధ్యాయం మనం చూస్తే కనుక సర్పం ఎంటర్ అవడం మనం చూస్తున్నాం ఆదాము అవ్వల మధ్యలోనికి. అలాగే వృక్షఫలం గురించి మంచి చెడులు ఆ వివేకాన్ని ఇచ్చే ఆ వృక్షఫలాలను తినమని చెప్పని, వారికి ఏమీ కాదని వారు దేవదూతల వలె అవుతారని అబద్ధాలు చెప్పి వారిని మోసపరిచి అవి తినేలా చేయడం. ఈ ఇదంతా జరిగిన తర్వాత దేవుడు ఎప్పుడైతే ఆ తోట దగ్గరికి వచ్చి తోట దగ్గర నిల్చుండి ఆదాముని పిలుస్తారో, నువ్వెక్కడున్నావు అని చెప్పని ఆదాముని పిలిచినప్పుడు అతడు అంటాడు, నేను తోటలో నీ స్వరాన్ని విన్నప్పుడు దిగంబరిగా ఉన్నాను కాబట్టి భయపడి దాక్కున్నాను అని చెప్పినప్పుడు ఆయన అడుగుతారు, అసలు నువ్వు దిగంబరవని నీకు ఎవరు తెలిపారు? నేను నీకు తినకూడదని చెప్పిన వాటిని నువ్వు తిన్నావా అని చెప్పని అడిగితే అతడు అంటాడు, నాతో నీవు ఉండడానికి నాతో ఉండడానికి నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలాలను కొని నాకు ఇచ్చింది, నేను తిన్నాను, ఈమె నాకు ఇచ్చింది అందుకే నేను తిన్నాను అని చెప్పని చెప్పడం మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే మోస్ట్లీ ఆదాం గారికి ఆ వృక్ష ఫలాలు తినకూడదు అనే విషయం ఆదాం గారికి తెలుసు. ఎంత అవ్వ ఇచ్చినప్పటికి కూడా అది తినకూడదు అనే విషయం తెలుసు. ఎందుకంటే దేవుడికి ప్రతిరోజు కూడా దేవుడు ఆయన ఏదైనా వనంలోకి వస్తారని, చల్లపోట్ల ఆదాంతో సమయం గడుపుతారని ఈ వాక్య భాగం మనకి బైబిల్లో స్పష్టంగా అర్థమవుద్ది. అయితే ఇక్కడ తెలిసి కూడా తప్పు చేసిన ఆదాము ఆ తప్పును ఒప్పుకోవడం మానేసి దాన్ని రీజనింగ్ ఇవ్వడం మొదలు పెడుతున్నాడు. లేదా ఇంకో భాషలో చెప్పాలంటే ఆ తప్పును వేరే వాళ్ళ మీద వేయడం మొదలు పెడుతున్నాడు. ఏమనంటే, నాదేం తప్పు లేదు ప్రభా, నువ్వు నాకు ఇచ్చావు కదా, ఈ స్త్రీయే చేసింది, ఆమె నాకు ఇచ్చింది, నేనే తిన్నాను, అందుకని నేను తిన్నాను అని చెప్పని రీజనింగ్ ఇవ్వడం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, అసలు ఏ పరిస్థితుల మధ్య ఆ తప్పు చేయాల్సి వచ్చింది అని చెప్పని అన్నీ కూడా తర్వాత తన తప్పు ఒప్పుకోకుండా పక్కన వాళ్ళ మీద దాన్ని ఇంపోజ్ చేయడానికి, పక్కన వాళ్ళ మీద నేరం మోపేయడానికి ట్రై చేయడం మనం చూస్తున్నాం. ఒకవేళ మనం ఇలా ఆలోచిస్తే ఆదాం గారు అలా కాకుండా తప్పు ఒప్పుకుని తప్పు అయిపోయింది నాయన, చాలా మిస్టేక్ చేశాము, క్షమించండి అని క్షమాపణ అడుగుంటే కనుక ఈ టర్న్, ఈ యొక్క మూడో అధ్యాయం ఇంకోలా రాయబడి ఉండేదేమో. ఎందుకనంటే ఇక్కడ వారికి వచ్చిన శాపాలు మనం చూడొచ్చు. దేవుడు పా సర్పాన్ని ఏ విధంగా శపించారు, అట్లాగే అవ్వమ్మ ఏ విధంగా శపించబడింది, అట్లాగే ఆదాం గారు ఏ విధంగా శపించబడ్డారు అనేది మనం చూస్తున్నాం. అట్లా కాకుండా ఆయన ఒప్పుకుని ఉంటే ఈ శాపాలన్నీ కూడా ఉండేవి కాదు. వారి జీవితంలో దేవుడు ఇంత కఠినంగా అంటే ఆ ఏదైనా వారి నుండి వారిని బయటికి పంపించాడు, ఇటువంటి పరిస్థితి అయితే వచ్చేది కాదు. మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం దేవుడికి రీజనింగ్ ఇచ్చేవాళ్ళం. ఏదైనా తప్పు చేసి ఇలాంటి పరిస్థితిలో తప్పని పరిస్థితిలో చేయాల్సి వచ్చింది, లేదా వాళ్ళదే తప్పు నాదేం కా తప్పు కాదని చెప్పని దేవునికి రీజన్ ఇవ్వడం కన్నా, ఉదాహరణకి ఎవరైనా వేరే వ్యక్తి ఒక విశ్వాసి మంచిగా ప్రేయర్ చేసుకునే వాళ్ళు వేరే వ్యక్తిని బాగా తిట్టేశారు, గట్టి గట్టిగా అరిచేశారు, బూతులు కూడా మాట్లాడేశారు. అలాంటి సిచ్యువేషన్లో ఇన్స్టెడ్ ఆఫ్ ఆర్గ్యూయింగ్ are కొంతమంది చెప్తారు అసలు నాకు ఎంత కోపం వస్తే అలా మాట్లాడతాను, నాకు ఎంత ఆ వ్యక్తి ఎంతగా విసిగిస్తే అలా తిడతాను అని చెప్పని, అతను చేసింది ఏంటో నీకు తెలుసా అని చెప్పని మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడం కన్నా తప్పైంది ప్రభువా అని దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం వల్ల మన మీదకి ఆ చేసిన తప్పు వల్ల వచ్చే శాపాన్ని కావచ్చు, లేదా ఆ పనిష్మెంట్ని మనం తప్పించుకోవచ్చు. కాబట్టి బెటర్ మనం ఏదైనా తప్పు చేసినప్పుడు రీజనింగ్ లేదా పక్కన వాళ్ళ మీద వేసేయడం కన్నా మన తప్పును మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూస్తే కనుక అతిక్రమాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడని. మనం వాటిని ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కనికరిస్తాడు. అట్లాగే మనం చూస్తే కనుక దావీదు గారు దేవుని సన్నిధిలో తన పాపాన్ని ఒప్పుకున్నారు. ఆయన ఎంతో భయంకరమైన పాపం చేసినప్పటికి కూడా దేవుని సన్నిధిలో ఆ పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు. దేవుని సన్నిధిలో తప్పైపోయింది ఆయన, నా అతిక్రమాలు నా పాపాలు జ్ఞాపకం చేసుకోవద్దు అని చెప్పని దేవుని సన్నిధిలో ఆయన ఆ పాపాన్ని ఒప్పుకోవడం మూలంగా అది పెద్ద తప్పు అయినప్పటికి కూడా ఆయన క్షమాపణ పొ పొందుకోవడం మనం చూస్తున్నాం. మనం కూడా మన వ్యక్తిగత జీవితంలో మనం చేసిన తప్పుల నుంచి దేవుణ్ణి మనం క్షమాపణ అడగాలి. కాబట్టి కప్పుకోవడం మానేసి లేదా వేరే వాళ్ళ మీద వేయడం మానేసి దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆదాం గారు తప్పు చేసినప్పుడు ఆ తప్పుని అవ్వమ్మ మీద మోపడం చూస్తున్నాం. అంటే జస్ట్ తను ఒప్పుకోకుండా ఇందువల్ల చేశాను అందువల్ల చేశాను రీజనింగ్ ఇవ్వడం చూస్తున్నాం. మా వ్యక్తిగత జీవితంలో ఎక్స్ప్లెనేషన్ లేదా ఎందుకు చేయాల్సి వచ్చింది అని రీజన్ చెప్పి మేమేమీ తప్పు చేయలేదని చెప్పని నాయన ప్రిటెండ్ చేయకుండా అట్లా ఉండకుండా ఆ తప్పును ఒప్పుకోవడానికి సహాయం చేయండి. అలాగే ఒప్పుకుని మీ యొక్క కనికరాన్ని పొందుకోవడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.